హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మనము ఈ విధంగా మనము డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న బెండకాయలతోటి కూర వేపుడు చేసుకోబోతున్నామండి. దానికోసం అయితే నేను 2 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ తీసుకున్నాను. ముందుగా వీటిని తరిగి పెట్టుకుంటాను. ఇలాగా తరిగి పెట్టుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకున్నామండి. కాస్త పోపు దినుసులు వేసాను.
కాస్త శనగపప్పు వేసానండి.
ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి వేసానండి. పోపు కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసేస్తున్నాను. ఇవి కాస్త ట్రాన్స్పరెంట్గా వేగాలండి. కాస్త కరివేపాకు వేసేసాను.
కాస్త ఆనియన్ ఒక 2 నిమిషాలు వేగితే చాలండి, ఎక్కువ వేగాల్సిన పని లేదు. నేనైతే బెండకాయలు కడిగి తుడిచిపెట్టుకొని కట్ చేసుకునేసి డీప్ ఫ్రీజర్లో పెట్టానండి. ఆ బెండకాయలు ఇప్పుడు వేసేసుకుంటున్నా, అలానే డైరెక్ట్గా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని బెండకాయల్ని వేయించుకుందాం కాసేపు.
ఒకసారి కలిపేసేయండి. కాస్త బెండకాయలు వేగనివ్వండి. మనకి మామూలుగా కోసి పెట్టుకున్న బెండకాయలైనా ఇవైనా తేడా ఏం రాదండి. ఇలా చేసుకుంటే అసలు మనకి బెండకాయ జిగురు కూడా రాదండి. ముందుగానే కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటే బెండకాయ జిగురు రాకుండా వస్తుంది కూర. కాస్త వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. కూరకు సరిపడా సాల్ట్ వేసుకోండి.
బెండకాయ వేపుడికైతే బెండకాయలు కాస్త వేగిన తర్వాత సాల్ట్ వేసుకుంటే జిగురు రాకుండా ఉంటుందండి. బెండకాయలు బాగా కూడా వేగుతాయి. బెండకాయలు వేస్తూనే మనము కడాయిలో వేస్తూనే ఉప్పు వేసేసామంటే బజ్జి బజ్జి అయిపోతాయండి. అందుకని కాస్త వేగిన తర్వాత మాత్రమే ఉప్పు వేసుకోండి.
కాస్త మంట తగ్గించేసి వేగనివ్వండి.
బెండకాయ కొందరు డ్రైగా తినేదానికి ఇష్టపడతారండి. అలాంటి వాళ్ళైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పోసుకొని వేయించుకోండి. కాస్త మామూలుగా తినేవాళ్ళైతే ఇలా చేసుకుంటే సరిపోతుందండి. కాయ కూడా ఉడికిపోవచ్చిందండి. ఇంకొద్దిసేపు పెట్టుకునేసి కొంచెం ఇంకొద్దిగా వేయించుకున్న తర్వాత మనము ఆఫ్ చేసేసుకుందాము.
ఇలా సరిపోతుంది అనుకుంటే ఇక అన్ని పొడులు చల్లేసుకోండి. లేదు ఇంకా మీకు కాస్త డ్రైగా కావాలనుకుంటే వేయించుకోండి, అది మీ ఇష్టం అండి. ఇంకా ఇలా వేగిపోయిన తర్వాత ఒక స్పూను పుట్నాల పొడి అండి, అదే తినే పప్పులండి, ఆ పొడి చల్లుకోండి. ఒక స్పూను ఎండు కొబ్బరి పొడి, రుచికి సరిపడా కారం వేసుకోండి. మనము పచ్చిమిర్చి కూడా వేసామండి, అందుకు కారం చూసి వేసుకోండి. చాలా కొద్దిగా ధనియాల పొడి వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి వేసి కలిపేసామంటే కూర డ్రై అయిపోతుందండి. ఎక్కడ ఆయిల్ కూడా మనకి ఎక్స్ట్రా కనపడదు. మరీ నల్లగా తినడము కూడా మా హెల్త్కి మంచిది కాదని చెప్తారు కదండి, అందుకే కొద్దిగా పూర్తి వేగినాక ఇలా కలిపేసుకున్నామంటే మనకి టేస్టీ అయిన బెండకాయ ఫ్రై తయారైపోయిందండి. మనకు డీప్ ఫ్రీజర్లో ఉన్న బయట ఉన్న పెద్ద తేడా ఏముండదండి, కూరగాయలన్నీ స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, టేస్టీగా మనకి బెండకాయ ఫ్రై తయారైపోయింది. ఇది చపాతీలోకి సూపర్గా ఉంటుందండి, సైడ్ డిష్గాను బాగుంటుందండి. మీరు ఈ విధంగా చేసుకోండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియో చూసిన వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షను సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.